సాధారణంగా కొత్త నెల ప్రారంభంలో కొన్ని మార్పులు, కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఫిబ్రవరి నెల ముగించుకుని 2 రోజుల్లో మార్చిలోకి అడుగు పెడుతున్నాం. మార్చి 1, 2024 నుంచి కొన్ని ముఖ్యమైన రూల్స్ దేశంలో అమల్లోకి రాబోతున్నాయి. అవి నేరుగా మీ జేబుకు చిల్లుపడేలా చేయొచ్చు కూడా. ఈ మార్చి నెలతో ఆర్థిక ఏడాది ముగుస్తుంది. అందుకే ఈ నెల చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. కొత్త నెల అనగానే కొత్త రూల్స్, మార్పులు వస్తాయి. ఫిబ్రవరిలో చాలా రూల్స్ వచ్చాయి. అయినప్పటికీ మార్చి నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ కూడా రాబోతున్నాయి. అందులో డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు, క్రెడిట్ కార్డులు, జీఎస్టీ రూల్స్ వంటివి కూడా ఉన్నాయి. ఒకసారి ఆ రూల్స్ ఏంటో తెలుసుకుందాం. ఎల్పిజి గ్యాస్, గృహ వినియోగ వాణిజ్య సిలిండర్ ఈ ధరలు ప్రతి నెల 1వ తేదీన సమీక్ష జరుగుతాయి. ఆయిల్ మార్కెటింగ్ సంస్థలు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు నెల రెండో అర్ధ భాగంలోనూ మారుస్తూ ఉంటాయి. ఫిబ్రవరి 1వ తేదీన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు పెంచారు చమురు మార్కెటింగ్ సంస్థలు. సో అయితే గృహ వినియోగ సిలిండర్ ధరలు ఎలాంటి మార్పు చేయలేదు. ఈసారి డొమెస్టిక్ సిలిండర్ ధరలు సైతం పెంచే అవకాశాలు ఉన్నాయని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. సో అదే జరిగితే సామాన్యులపై భారం అయితే పడుతుంది. దానిపై ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. జీఎస్టీ కొత్త రూల్స్ కూడా చూద్దాం. మార్చి 1వ తేదీ నుంచి వస్తు సేవల పన్ను జీఎస్టీకి సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. మార్చి నుంచి వ్యాపారులు ఖచ్చితంగా ఈ ఇన్వాయిస్ ఇవ్వాల్సి ఉంటుంది. 5 కోట్లు ఆ పైన టర్నోవర్ ఉండి ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఎగుమతి దిగుమతులు చేసే వ్యాపారులు ఈవే బిల్లులు ఇవ్వాలి. కొందరు ఈ ఇన్వాయిస్ లేకుండానే ఈవే బిల్లులు జారీ చేస్తున్నట్టు గుర్తించిన కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకువస్తోంది. ఈ ఇన్వాయిస్ ఇస్తేనే ఈవే బిల్లు జారీ అయ్యేలా మార్పులు చేసింది. జీఎస్టీ రూల్స్ ప్రకారం 50,000 పైన వస్తువులు విక్రయాలు జరిపినప్పుడు ఈ బిల్స్ ఇవ్వాలి. మార్చి 1 నుంచి ఈ ఇన్వాయిస్ లేకుంటే ఈ బిల్స్ ఇవ్వడం కుదరదు. ఇక ఎస్బీఐ క్రెడిట్ కార్డు కొత్త రూల్. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త రూల్స్ తీసుకువస్తోంది క్రెడిట్ కార్డులకు సంబంధించి. క్రెడిట్ కార్డుల మినిమం డే బిల్ క్యాలిక్యులేషన్ ప్రాసెస్లో పలు మార్పులు చేసినట్టు తెలిపింది. ఈ కొత్త రూల్స్ మార్చి 15వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయి. ఎస్బీఐ ఇటీవల ప్రకటన చేసింది. తమ క్రెడిట్ కార్డు కస్టమర్లకు ఈమెయిల్స్ ద్వారా సమాచారం అందిస్తోంది. ఇక పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఆంక్షలు ఉన్నాయి. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలు మార్చి 15వ తేదీ తర్వాత అమల్లోకి వస్తాయి. జనవరి 31, 2024 రోజున ఆర్బీఐ జారీ చేసిన ఆదేశాల ప్రకారం పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ ఇకపై బ్యాంకింగ్ సేవలు నిర్వహించకూడదు. కొత్త కస్టమర్లను చేర్చుకోవడం, డిపాజిట్ సేకరణ, వ్యాలెట్ లోడింగ్ వంటి ఏ కార్యకలాపాలు ఫిబ్రవరి 29 తర్వాత నిర్వహించవద్దని ఆదేశించింది. ఈ ఆంక్షలు మార్చి 15 వరకు వాయిదా వేసింది. సో ఈ కొత్త రూల్స్ అయితే మార్చిలో రాబోతున్నాయి. వీటిని మీరు ఖచ్చితంగా గమనించుకోండి.